మనం మంగళగిరి మండలం, మంగళగిరి అర్బన్ atmakur గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు కురిసిన భారీ వర్షాలకి చూడండి, ఇదంతా కోసుకు వచ్చేసింది. గుంటూరు ఛానల్ నుంచి మనకి నీళ్లు ఇలా వచ్చేసినాయి అనమాట. అదంతా కట్ట తెగిపోయి ఇలా వచ్చేసినాయి వాటర్. చూడండి ఒకసారి, ఆ వాటర్ మొత్తం ఇలా ఇలా ఇటే వచ్చేసినాయి చూడండి. ఈ రోడ్డు అంతా కోసేసింది చూడండి. ఆ కాలువలోకి వచ్చే నీళ్ళన్నీ నిండిపోయి ఇలా మొత్తం చూడండి నిబ్బరంగా రోడ్డు అంతా కొట్టేసింది ఇదంతా. ఇప్పుడు వాటర్ కొంచెం తగ్గింది కానీ ఇటేపు వచ్చినాయి. రోడ్డు మొత్తం రాత్రి కురిసిన వర్షానికి భారీగా వచ్చినాయి. ఆత్మకూరులో ఉన్నాం మనం. ఇటు రండి, ఇటు చూద్దాం. ఆ నీళ్ళన్నీ ఇటేపుగా పొలాల మీదకి వచ్చేసినాయి చూడండి. ఇటు భారీ వర్షాల వల్ల ఇక్కడ రోడ్డు అంతా కోసుకుపోయింది చూడండి. మంచి గట్టి రోడ్డు మొత్తం ఇదంతా వాటర్ ఇదయింది. వాటర్ మొత్తం కిందకి అలా వచ్చింది చూడండి. చాలా ఇబ్బందిగా ఉంది ఏరియా అని చెప్తున్నారు ప్రయాణికులు కానీ వాహనదారులు కానీ. మొత్తం ఒక సముద్రంలాగా, ఒక సరస్సులాగా, ఒక చెరువులాగా తయారైపోయింది చూడండి. ఇది మొత్తం పొలం ఇది, కానీ ఒక చెరువులాగా తయారైంది చూడటానికి. పక్కన చూస్తే చెరువు అనుకుంటాం కానీ చెరువు కాదు. ఆత్మకూరులో ఈ రోడ్డుని బంద్ చేశారు. ఈ రోడ్డుని ఎవరు రావద్దని చెప్తున్నారు అధికారులు. చాలా గుంతలు గుంతలు అయిపోయింది, రోడ్డు మొత్తం కోసుకుపోయింది. వర్షం, భారీ వర్షానికి ఈ విధంగా కోసుకుపోయింది అనమాట. చూడండి ఒకసారి. ఇటుగా వెళితే తెనాలి వెళ్ళిపోవచ్చు అనమాట. atmakur నుంచి Tenali, Coca Cola company, Vadlapudi, Tenali వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు చూడండి, ఆటో వెళ్తుంది కదా, ఇది తెనాలి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి టు తెనాలి లైన్ ఇది. అటు కూడా చూద్దాం పదండి. ఒక సరస్సులాగా తయారైపోయింది అనమాట. సరస్సు లేకపోతే చెరువు అంటాం కదా, చెరువులాగా వచ్చింది. కానీ వర్షానికి వచ్చిన నీళ్ళే ఇవన్నీ, చెరువు మాత్రం కాదు, సరస్సు కాదు. మొత్తం వాన నీళ్లు ఈ విధంగా వచ్చేసినాయి అనమాట. పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయి.
గతంలో ఎన్నడూ లేదని ఇక్కడ స్థానిక రైతులు కూడా చెప్తున్నారు. ఎప్పుడు చూడలేదు ఇలాంటి వాన కూడా చూడలేదు, ఇక్కడ నీళ్లు నిలవడం ఇదే ఫస్ట్ టైం అని కూడా చెప్తున్నారు అన్నమాట చాలామంది. ఈ రోడ్డు కూడా చూడండి, రోడ్డు కూడా మొత్తం ఇదైపోయింది. అడ్డం తీనన్నా ఇది ఆత్మకూరులో మీరు చూస్తున్నారు, చెరువుని తలపించే విధంగా రాత్రి కురిసిన భారీ వర్షానికి ఈ విధంగా రోడ్లంతా జలమయమయ్యి ఇలా చిన్నాభిన్నం అయిపోయింది రోడ్డు. మంచి రోడ్డు, తారు రోడ్డు ఇది. రోడ్డు కూడా ఇలా ఇదయ్యింది, మొత్తం ఒక చెరువులా తయారైపోయింది ఇదంతా ఆత్మకూరులో. చూడండి, వర్షం కొంచెం తగ్గింది ఇప్పుడు, మళ్ళీ వచ్చినా సరే పెరుగుద్దని చెప్తున్నారు.
నిన్న రావాల్సింది కట్టలు తగినప్పుడు కట్టల మధ్యలో ఉండి ఫోటో తీయనొచ్చు.
చూడండి వెళ్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు బండి మీద వెళ్ళే వాళ్ళు కూడా. ఈ రోడ్డునే మనం తెనాలి వెళ్ళిపోవచ్చు అనమాట. ఆత్మకూరు ఊళ్ళో నుంచి తెనాలి వెళ్ళొచ్చు. ఎడం చేయపు కోకోకోలా, కుడి చేయపు మంగళగిరి వెళ్ళిపోవచ్చు. మంచి తారు రోడ్డు ఈ విధంగా చిన్న భిన్నం అయిపోయింది చూడండి, గతుకులు మయమైపోయింది ఒక్క వర్షానికి. భారీ వర్షం కురిసింది ఇక్కడ. గతంలో ఎప్పుడు చూడలేదు ఇలాంటి వర్షాన్ని ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఈ ఆత్మకూరులో ఎప్పుడు ఇలాంటి వర్షం కురవలేదు అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, రోడ్లన్నీ గతుకులు గతుకులు అయిపోయినాయి. చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి వాళ్ళు వెళ్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడండి, చాలా కట్ట మొత్తం ఇదైపోయి రోడ్డు సుగానికి కోసుకుపోయినట్టుంది చూడండి ఒకసారి, ఇలా కొట్టేసి కోసుకుపోయినట్టుంది. అతి భయంకరమైన వర్షం పడిందని చెప్తున్నారు ఇక్కడ రైతులు.
ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ ప్రభుత్వం వారు అడ్డం కట్టారు, ఏమి రాకూడదని. ఇక్కడ చూడండి, ఇలా కట్టేశారు. ఇక్కడ ఈ రోడ్లో రావద్దని చెప్పడానికి గుర్తుగా ఇలా కట్టేశారు.